Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని వాక్యమును ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన ఈ కృపను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అనుదినము దేవునికి మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. అది ప్రతిరోజు కూడా మనం దాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లించాలి. ఈ దినము ఉదయకాలంన సజీవంగా మనం ఇక్కడ ఉన్నాము అంటే అది కేవలం దేవుని కృప. రాత్రి ఎంతయు మనల్ని కాపాడి క్షేమంగా ఈ ఉదయకాలం చేర్చాడు. దేవునికి వందనములు. ఈ దినము అబ్రహాము తన యొక్క జీవితంలో ఒక గొప్ప శోధనను దేవుని నుంచి ఎదుర్కొన్నాడు కదా. ఆ సమయంలో అతని యొక్క రెస్పాన్స్ అంటే ఆ శోధనను తను ఏ విధంగా ఎదుర్కొన్నాడు, ఏ విధంగా దాన్ని జయించాడు అన్న విషయంలో జరిగినటువంటి విషయాలను, అతని యొక్క విశ్వాసమును, అక్కడ అతను చూపించిన విశ్వాసాన్ని మనం కొంత ధ్యానించుకుందాం. ఈ దినం మరి దేవుని వాక్యము 22వ వచనం, 22వ అధ్యాయం, ఆదికాండం 22వ అధ్యాయము 8వ వచనంలో మనం చూసినట్టయితే, అబ్రహాము నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పెను. ఈ మాటలు మనకి ఇవాళ కృపావార్తగా దేవుడిచ్చాడు. ఈ మాటల్లో మనకు అబ్రహాము చెప్తున్నటువంటి మాటల్లో ఉన్నటువంటి విశ్వాసం కనిపిస్తుంది. అంతకుముందు 5వ వచనంలో కూడా మనం చూసినట్లయితే మరి అతడు తన పనివారితో ఏమంటున్నాడంటే, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చెదము అని చెప్పాడు. అంటే అతనిలో ఉన్నటువంటి విశ్వాసం చూద్దాం. మరి దేవుడు అబ్రహామును శోధించాడు. ఎట్లా అంటే ఆయన అబ్రహామా అని పిలిచినప్పుడు అతడు చిత్తం ప్రభా అనెను, నీకొక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా పర్వతం దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతనిని అర్పించమని చెప్పాడు. అప్పుడు ఆ అబ్రహాము తన యొక్క ఎంత విశ్వాసం కలిగినటువంటి వాడతడంటే, ఎంత నమ్మకం దేవుని పట్ల అంటే, అతడు ఏం చేస్తున్నాడంటే తెల్లవారగానే అసలు దాని గురించి తన భార్యతో కూడా డిస్కస్ చేయలేదు, ఎవరితో డిస్కస్ చేయలేదు. తెల్లవారగానే అబ్రహాం లేచి తన గాడిద గంత కట్టి తన పనివాళ్ళు ఇద్దరిని, తన కుమారుని ఇస్సాకును తీసుకొని వెంట పెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళాడు. అంటే ఇక్కడ అంతా కూడా అతని యొక్క మనసులో అంటే అతనికి ఉన్నటువంటి ఆరాధనా భావం కనిపిస్తుంది. దేవుడు అంటే ఎంత ఆరాధన, దేవుని కొరకు తను ఏం చేయడానికైనా సిద్ధమే అన్నట్లుగా, నీ ఒక్కడే కుమారుడు, నువ్వు ప్రేమించే కుమారుడు అని చెప్తే కూడా పర్వాలేదు ప్రభా, నేను ప్రేమించే కుమారుడైనా పర్వాలేదు, నేను తప్పకుండా నీకు బలి అర్పిస్తాను అని అతడు డిసైడ్ చేసుకున్నాడు కదా. అది ఎంత గొప్ప సమర్పణ హృదయం అది. అలాంటి హృదయము మనం కలిగి ఉన్నామా? అసలు అలాంటి స్థితి వస్తే మనం ఏం చేస్తామో కదా. ఆ విషయం ఆలోచిస్తే చాలా ఒక విధమైన భయం కూడా అనిపిస్తుంది కదా. ఇలాంటి సిచ్యుయేషన్ మనం ఎదుర్కొంటే ఎలా ఉంటుంది? మన ఇంట్లో ఎవరైనా మన ప్రియమైన వ్యక్తి అనారోగ్యంతో బాధపడుతుంటేనే మనం ఎంత విలవిలలాడిపోతాం కదా. కానీ దేవుడు బలిగా అర్పించమని చెప్తే మనకు తెలీదు ఏం జరుగుతుందో. కానీ ఎంత విశ్వాసము అబ్రహాంకు ఉందంటే అతను అనుకున్నాడంట, ఒకవేళ నేను బలి అర్పించినా పర్వాలేదు, దేవుడు అతనిని తిరిగి మృతులలో నుండి బ్రతికిస్తాడు, లేపుతాడు తన కుమారుణ్ణి అని నమ్మినాడంట అతడు. అందుకే అంత ధైర్యంగా వెళ్ళాడు. ఎందుకంటే తనకు ఒక విశ్వాసం ఉంది. దేవుడు ఒక మాట చెప్పాడు కదా, నీకు ఒక కుమారుణ్ణి ఇస్తాను, అతడు వాగ్దాన పుత్రుడు, అతని ద్వారా నిన్ను ఆశీర్వదిస్తాను, అతని ద్వారా నీ అనేక జనాలకు నువ్వు తండ్రి అవుతావు, అనేక మంది నీకు ఇసుక రేణువుల్లాగా సంతానం పుట్టుకొస్తారు అని చెప్పిన విషయము తనకు జ్ఞాపకం ఉంది. కాబట్టి తను ఎలా నమ్ముతాడు? దేవుడు అంత చెప్పినవాడు తన కుమారుణ్ణి అంటే అబ్రహాం కుమారుణ్ణి బలి అర్పించమని అడిగాడు అంటే ఆ అబ్రహాము యొక్క కుమారుణ్ణి నిజంగా దేవుడు చంపేస్తాడా, నిజంగా బలి తీసుకుంటాడా అని అనుకున్నాడు అబ్రహాము. ఆయన అనుకున్నాడు, పర్వాలేదు, ఒకవేళ నేను బలి ఇచ్చినా పర్వాలేదు, నా కుమారుణ్ణి దేవుడు తిరిగి బ్రతికించి నా చేతుల్లో పెడతాడు అని అతడు విశ్వాసం కలిగి ఉన్నాడు. అందుకే అతడు అంత ధైర్యంగా వెళ్తున్నాడు. ఏమని చెప్తున్నాడు తన పనివారికి? వాళ్ళకి ఏం చెప్తున్నాడంటే, మేమిద్దరం మీరు ఇక్కడే ఉండండి, నేను నా కుమారుడు వెళ్తాము, వెళ్ళి అక్కడ దేవునికి మొక్కి తిరిగి వస్తాము. అంటే మేము డెఫినెట్గా తిరిగి వస్తాం, మేమిద్దరం వస్తాం, నేను ఒక్కనే వస్తానని చెప్పలేదు, నేను వస్తాను అని చెప్పలేదు, మేమిద్దరం వస్తాం అని చెప్తున్నాడు. మరలా మీ యొద్దకు వచ్చేదము అని చెప్పాడు.
అంటే అతని యొక్క విశ్వాసం ఏంటంటే, ఒకవేళ ఆ పైన ఆ కొండ మీద తను బలి ఇచ్చినప్పటికీ కూడా వెంటనే దేవుడు తనకు బ్రతికించి ఇస్తాడు. ఒకవేళ అలా ఇవ్వలేదనుకో, దేవుడు ఇంకొక మార్గం ఏదైనా చూపిస్తాడేమో, దేవుడు ఇంకొక తలంపు కలిగి ఉన్నాడేమో, ఏదైనా సరే ఏమైనా సరే అనుకున్నాడు అబ్రహాం. అంతటి విశ్వాసం అతడు కలిగి ఉన్నాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా అలాగే కదా. వాళ్ళు ఏమంటున్నారు? దేవా, మా దేవుడు మమ్మల్ని ఈ అగ్నిగుండంలో నుంచి రక్షించడానికి సమర్థుడు. ఒకవేళ రక్షించకపోయినా పర్వాలేదు, మేం మాత్రం నీ ప్రతిమకు మొక్కము. అలాంటి విశ్వాసం అంటే దేవునికి మనం ఇస్తున్నాము, కానీ దేవుడు మనకేమి ఇవ్వకపోయినా పర్వాలేదు, మేము దేవుణ్ణి మాత్రము కొలుస్తాము, మేము దేవుణ్ణి మాత్రమే పూజిస్తాము, మా దేవుణ్ణి మాత్రమే ఆరాధిస్తాము అన్న విశ్వాసం అనేది కలిగి ఉన్నారు చూసారా. అది గొప్ప విశ్వాసం, అది అద్భుతమైన విశ్వాసం, అది పూర్ణ హృదయంతో చేసే ఆరాధన, పూర్ణ హృదయంతో ప్రేమించే మనసు. అలాంటి మనస్తత్వం కలిగినటువంటి అబ్రహాము అలాంటి మనసు కలిగి ఉన్నాడు కనుకనే ఆ శోధనను ఎందుకు అర్పించాడు అంటే, మృతులను సైతం లేపుటకు దేవుడు శక్తిమంతుడని అబ్రహాము ఎంచాడు. అందుకే తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపంగా తనని మృతులలో నుండి మరలా పొందాడు. అంటే తను మానసికంగా కంప్లీట్గా డిసైడ్ అయిపోయాడు. ఆ విధంగా అంటే మనసులో ఇంకా నా కుమారుడు లేడు నాకు, ఎందుకంటే నేను బలి అర్పించేస్తున్నాను అని అనుకున్నాడు. మరి తర్వాత దేవుడు తనను మృతులలో నుండి లేపి తన కుమారుని అప్పగిస్తాడు అనే విశ్వాసంతో అతడు ఆ విధంగా అర్పించేసినట్టుగా మనము చూస్తున్నాము. అంటే అంత గొప్ప విశ్వాసము అబ్రహాంకు ఉన్నది. రెండో విషయం మనం చూసినట్లయితే 8వ వచనంలో ఇప్పుడు ఈరోజు మనం చదువుకున్నటువంటి మాట, అబ్రహాము నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూసుకొనునని చెప్పాను. అంటే వీళ్ళు పనివానితో చెప్పారు, మేము మళ్ళా వస్తాము, దేవునికి మొక్కి వస్తామని చెప్పారు. మొక్కడము అంటే ఆరాధన అని రాయబడి ఉంటుంది, ఇంగ్లీష్లో Worship అని రాయబడి ఉంటుంది. మరి దహన బలికి కట్టెలు తీసుకొని బయలుదేరిపోతూ ఉంటే అప్పుడు ఇస్సాకు అడుగుతున్నాడు తన తండ్రి అయిన అబ్రహాంతో, నా తండ్రి అని పిలిచినప్పుడు అతడు ఏం నా కుమారుడా అని అడిగితే, నిప్పును కట్టెలను ఉన్నాయి కానీ దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడిగాడు. మనం మరి గొర్రెపిల్లను తీసుకొని పోవడం లేదు కదా, దహన బలి అర్పించాలని నువ్వు చెప్తున్నావు కదా నాన్న, మరైతే మరి మన దగ్గర గొర్రెపిల్ల ఏది అని అడిగినప్పుడు అబ్రహాం ఏం చెప్తున్నాడు చూడండి.
నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూసుకొనును. అంటే అతనికి ఉన్నటువంటి విశ్వాసం ఏంటంటే దహన బలికి గొర్రె పిల్లను తను చూసుకుంటాడు అంటే మరి తన కుమారుణ్ణి చూసుకున్నాడా, లేకపోతే ఇంకొక గొర్రె పిల్లను చూసుకున్నాడా? మరి తన యొక్క మనసులో ఆ విశ్వాసం ఉంది అంటే దేవుడు తప్పకుండా తన కుమారుడు కాదు కానీ గొర్రె పిల్లను చూసుకుంటాడు అని అనుకున్నాడు, లేకపోతే తను తన కుమారునికి మారుగా ఇంకొక గొర్రె పిల్లను చూసుకుంటాడు అను, లేకపోతే ఏది ఏమైనా కూడా అతడు దేవుని మీద ఆధారపడుతూ ఉన్నాడు. మరి తన కుమారునికి డైరెక్ట్గా ఆ విషయం ఎప్పుడు చెప్పలేదు. తన కుమారునికి లేదు బాబు, నువ్వే బలిగా అర్పించాలి, నిన్నే నేను బలిగా అర్పించాలని చెప్పలేదు. మరి అలా చెప్పి ఉంటే ఏమయ్యేదో తెలియదు. కానీ మరి అబ్రహాం అయితే కంప్లీట్గా ఒక విశ్వాసం ఉంది, దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకుంటాడు. మనలో అలాంటి విశ్వాసం ఉందా? ఒకవేళ అలా మనం అలాంటి స్థితిలో ఉన్నప్పుడు, ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ మనకి ఏదైనా చాలా ప్రియమైనది మనం అప్పగించాల్సి దేవునికి ఇచ్చేయాలి అని అనుకున్న పరిస్థితులలో మనం దాన్ని అట్లా హృదయపూర్వకంగా ఇవ్వగలుగుతామా? మనలో ఎలాంటి ఆలోచనలు వస్తాయి? అయ్యో నేను ఎలా ఇచ్చేది దేవునికి, మరి నాకెట్లా, నేను ఇచ్చేస్తే నాకెలాగా అని ఒక ఆలోచన వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఏదైనా ఒక మనీ ఒకవేళ మనీ ఇవ్వాలనుకోండి ఒక సంఘానికి, మనకు ప్రేరేపణ కలుగుతూ ఉంటుంది. కానీ మన దగ్గర అంతే ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. అదంతా కూడా ఇచ్చేయమని దేవుడు మనల్ని ప్రేరేపించినప్పుడు మనం చాలా ఆలోచిస్తాం, ఇది నేను ఇచ్చేస్తే నాకు ఎలాగ ప్రభా, మళ్ళీ నా జీవితం ఎలాగా, నాకు మళ్ళా నా అవసరాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ నాకు ఎలాగ తీరుతాయి అని ఇలా రకరకాలుగా ఆలోచిస్తాము. కానీ దేవుడు చూసుకుంటాడు, దేవుడు అడిగాడు కదా ఇచ్చేస్తాను, దేవుడు చూసుకుంటాడు అనే మాటలు మనం అనగలిగితే, ఆ హృదయపూర్వకమైన విశ్వాసాన్ని మనం కనపరిస్తే నిజంగా మనం ధన్యులము. దేవుడు మన నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయడు. ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన ఎల్లప్పుడూ కూడా నమ్మదగిన వాడు. ఆయన మనము నమ్మగలిగిన వారం కాదు, కానీ ఆయన మాత్రం ఎప్పుడు కూడా నమ్మదగిన వాడు. ఆయన మన పట్ల ఎంతో ప్రేమ కలిగినటువంటి వాడు. ఆయన ఒకసారి వాగ్దానం ఇచ్చాడంటే ఆ వాగ్దానము తప్పక నెరవేరుస్తాడు. మరి ఈ అబ్రహాము విషయంలో దేవుడు కూడా అలాంటి నిశ్చయతతోనే ఉన్నాడు. దేవునికి అబ్రహాంకైతే తెలియదు, కానీ అతని యొక్క ఆశ, తన యొక్క విశ్వాసం ఏంటంటే దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకుంటాడు అంటే దేవుడు ఒకవేళ నా కుమారుని తీసుకున్నా మళ్ళీ తిరిగి నాకు ఇస్తాడు, అనే ఒక విశ్వాసం, గాఢమైన విశ్వాసం అతనికి ఉంది. అందుకే అతడు తను ఇచ్చిన ఆ వాగ్దానం మాత్రం తను మర్చిపోలేదు. దేవుడు తనకిచ్చిన వాగ్దానం ఉంది కదా, ఆ వాగ్దానము తను మర్చిపోలేదు. తన కుమారుణ్ణి అనుగ్రహించాడు. అతడు తనకు వాగ్దాన పుత్రుడు. ఆ పుత్రుని ద్వారానే ఈ లోకమంతా కూడా ఆశీర్వదింపబడుతుంది. ఆ పుత్రుని ద్వారానే తనకు అనేక మంది సంతానం కలుగుతారు. ఇసుక రేణువుల వలె వ్యాపిస్తారు. మరి అది ఆ విషయం తనకు తెలుసు. కనుకనే అతడు అంత విశ్వాసాన్ని కనపరిచి తాను అక్కడికి వెళ్ళాడు. అయితే తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత నిజానికి అక్కడ ఏ గొర్రెపిల్ల లేదు. మరి అబ్రహాము ఇస్సాకును అక్కడ కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడు అయినటువంటి ఇస్సాకును బంధించాడు. కాళ్ళు చేతులు కట్టివేసి ఆ పీఠంపై పరుండబెట్టాడు. పరుండబెట్టి మరి తను బంధించాడు కదా, ఆ కుమారుని పైన ఇంకా వధించడానికి తన చెయ్యి చాపి పట్టుకున్నప్పుడు ఆ సమయంలో దేవుడు మళ్ళీ ఒకసారి మళ్ళీ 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 ఆశీర్వదిస్తూనే ఉన్నాడు కదా. మొదటి నుంచి ఆశీర్వదిస్తున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఆయన పరలోకం నుంచి అబ్రహామును పిలిచి ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఏమనంటే, నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రములను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయంగా విస్తరింపజేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకొందురు. మరియు నీవు నా మాట వినినందున భూలోకంలోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదింపబడును అని ఆయన ప్రమాణం చేస్తున్నాడంట. ఆ విధంగా దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. ఇంకా అబ్రహాంకు ఎంత సంతోషమై ఉంటుందో కదా, తన కుమారుణ్ణి తను తిరిగి పొందుకోగలిగినాడంటే అతనికి ఎంత సంతోషమో. సంతోషంగా తిరిగి ఇంటికి వెళ్ళారు వాళ్ళు. అబ్రహాంకు అర్థమైంది, దేవునికి ఒక ప్రత్యేకమైన ప్లాన్ ఉంది ఈ విషయంలో. మరి లేకపోతే ఎందుకు మరి ఇస్సాకును బలివ్వమని అడుగుతాడు? తను తన ఒక్కడే ఉన్న కుమారుణ్ణి, అంటే లేక లేక పుట్టిన కుమారుడు కదా, వాగ్దాన పుత్రుడు, అలాంటి వాడిని బలి ఇవ్వడం అంటే తప్పకుండా దేవుని హృదయంలో తన పట్ల ఒక ప్లాన్ ఉంది. కాబట్టి తనకు ఏ హాని జరగదు, ఏ ఇబ్బంది కలగదు అనే ఒక విషయము అతనికి అర్థమైంది. అంతేకాకుండా యెహోవా చూసుకుంటాడు అంటే తను తన కుమారుణ్ణి బలివ్వబోవడం లేదు. ఒకవేళ ఇచ్చినా కూడా ఇమ్మీడియట్గా తిరిగి తన బిడ్డను తనకే ఇచ్చేస్తాడు దేవుడు అని ఒక విశ్వాసం కూడా ఉంది. అందుకే అబ్రహాము ఎంతో విశ్వాసంతో పరిపూర్ణమైన విశ్వాసాన్ని కనపరుస్తూ దేవుణ్ణి ఆరాధించడానికి అతడు ముందుకు వెళ్ళినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ మనకు ఇంకొకటి కూడా ప్రాఫిటిక్గా దేవుడు చూపించదలుచుకున్నాడు. ఏంటంటే అక్కడ ఇస్సాకుకు బదులుగా ఒక గొర్రెపిల్లను ఏ విధంగా అంటే తన కుమారునికి, అబ్రహాం కుమారునికి బదులుగా ఒక గొర్రెను, ఒక పొట్టేలును ఎలాగా బలి ఇవ్వడం జరిగిందో, అదేవిధంగా మరి రాబోయే కాలంలో తన ఒక్కడై ఉన్న కుమారుణ్ణి అబ్రహామును అడిగాడు, నీ ఒక్కడై ఉన్న కుమారుణ్ణి ఇవ్వమని. దేవుడు తన ఒక్కడై ఉన్న కుమారుణ్ణి యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించాడు. అది ఒక ఛాయలాగా మనకు ముందుగా చూపించాడేమో అని కూడా అనిపిస్తుంది. ఇది ఒక మనకు ప్రవచనాత్మకంగా జరిగినటువంటి ఒక సంఘటనగా కూడా మనం చూడవచ్చు. మనం చూస్తున్నాం కదా, మన ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి పంపబడ్డాడు. ఆయన వచ్చి ఈ లోకంలో నీ కొరకు నా కొరకు మరణించాడు. మరి ఆయన సిలువలో బలి కావడం జరిగింది. ఆ బలియాగం ద్వారా మనకందరికీ కూడా రక్షణ, మనకందరికీ నిత్యజీవం అనుగ్రహించబడింది. ఇదంతా కూడా దేవుని యొక్క కేవలం ఉచితమైన కృపచేతనే. నిన్ను నన్ను దేవుడు ఎంతగా ప్రేమించాడు కనుకనే ఈ విషయం అంతా కూడా జరిగించాడు. మరి అలాంటి గొప్ప ధన్యకరమైనటువంటి ప్రవచనం ఇది. ప్రవచనాత్మకంగా జరిగినటువంటి ఈ విషయము మనకందరికీ కూడా ఒక ఛాయలాగా మనకు కనిపిస్తూ వచ్చింది. అబ్రహాము జీవితంలో జరిగిన ఈ గొప్ప ఉదంతము అబ్రహాం యొక్క పూర్ణ విశ్వాసాన్ని మనకు తెలియజేస్తుంది. అందుకే అతడు విశ్వాసులకు తండ్రి అయ్యాడు. అంత గొప్ప విశ్వాసం చూపించగలిగాడు. మరి దేవునికి ఒక స్నేహితుడిగా పిలువబడ్డాడు. అబ్రహామును దేవుడు ఎంతగానో ప్రేమించాడు. మరి అలాంటి విశ్వాసము కలిగి మనం కూడా అలాంటి విశ్వాసం కలిగి ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మరి అలాంటి విశ్వాసం కలిగి ఉండడానికి దేవుడే మనకు కృప చూపించాలి. అంత గొప్ప విశ్వాసాన్ని మరి మనం కలిగి ఉండాలంటే మనం దేవుణ్ణి ఎంత ప్రేమిస్తే అంతగా మనం అలాగే విశ్వాసం కలిగి ఉంటాం. ఎందుకంటే మనం ప్రేమించినప్పుడే కదా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మన తల్లిదండ్రుల్ని మనం ఎంతగానో ప్రేమిస్తున్నాం కాబట్టి వాళ్ళు తప్పకుండా మనకు ఏది చేసినా అది మన మంచికే ఉంటుంది, వాళ్ళు తప్పకుండా మన కొరకు మంచిది చేస్తారు అనే విశ్వాసం మనకుంది కాబట్టి మనం పూర్తిగా మరి తల్లిదండ్రుల మీద ఆధారపడతాం చిన్నప్పుడు. అయితే అదేవిధంగా అబ్రహాం కూడా తండ్రి అయిన దేవుణ్ణి ఎంతగా ప్రేమించాడు. అందుకే తండ్రి తనకు చెప్పిన ఏ విషయాన్ని కూడా అతడు మరి నెరవేర్చక మానలేదు, తప్పకుండా నెరవేర్చాడు. ఆ విధంగా చేసి మరి దేవుని యొక్క ప్రేమను అతడు చూరగొన్నాడు. అతడు దేవుని పట్ల చూపిన విశ్వాసాన్ని బట్టి దేవుడు అతన్ని ఎంతగానో ప్రేమించాడు. కాబట్టి దేవుడు ఆ విశ్వాసాన్ని చూసి అతనికి ఎంతగానో మరి ఒక మంచి వాగ్దానములు, అనేకమైన వాగ్దానములు, అనేకమైన ప్రమాణములు చేసి అతనితో మరి చక్కటి సంబంధం కలిగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాము. మరి ఎంత గొప్ప ధన్యత కదా. అలాంటి కృప మనం కూడా కలిగి ఉండాలంటే మనం కూడా దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉన్నప్పుడు మరి దేవుని యొక్క లక్షణాలను మనం ఎప్పుడైతే మరి రుచి చూసి తెలుసుకుంటామో ఆ దినము మనం సంతోషంగా ఆయన పైన విశ్వాసం ఉంచగలుగుతాము. అలాంటి విశ్వాసం కొరకు మనం దేవుణ్ణి ప్రార్థిద్దాం. అనుదినము దేవునితో మరి సరే మంచి సంబంధం కలిగి, అన్యోన్య సంబంధం కలిగి ఆయనతో మాట్లాడడానికి మనం ఇష్టపడితే దేవుడు మనల్ని అదే విధంగా ఆశీర్వదించి మనల్ని కాపాడుతూ ఉంటాడు. మరి ఆ విధమైన గొప్ప విశ్వాసాన్ని మనం కలిగి ఉండడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. ఏదైనా సరే చిట్ట చివరి వరకు కూడా దేవుడు తన ప్లాన్ని అబ్రహాముకు బయలుపరచలేదు. ఎందుకంటే దేవుడు మనల్ని పరీక్షించినప్పుడు ఆయన చివరి వరకు కూడా తెలియజేయడు. మన జీవితంలో ఏం జరగబోతుందో ఆయనకు ఎంతో బాగా తెలుసు. కానీ ఆయన మన యొక్క విశ్వాసాన్ని చూస్తున్నప్పుడు ఆయన మనకు చివరి వరకు కూడా ఏది కూడా తెలియనివ్వడు. మరి అబ్రహాము తన కుమారుణ్ణి కాళ్ళు చేతులు కట్టి మరి ఆ బలిపీఠం మీద పెట్టి తను వధించడానికి చెయ్యి ఎత్తినప్పుడు మాత్రమే దేవుడు ఆపాడు. కరెక్ట్ టైంలో ఏ మాత్రము ఆలస్యం చేయలేదు. ఆ విధంగా దేవుడు మన జీవితంలో కూడా తగిన సమయంలో ఆయన ఎంటర్ అవుతాడు. తగిన సమయంలో ఆయన జోక్యం చేసుకొని తగిన సమయంలో మనకు సమస్తమైన దీవెనలు ఇస్తాడు, సమస్తమైన మేళ్లను ఇస్తాడు. మనకున్నటువంటి ప్రతి కష్టం నుంచి కూడా ఆయన మనల్ని తప్పించడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. ఆయన ఎప్పుడు కూడా ఆలస్యం చేయడు. మనం నమ్ముదాం, ఆయన నమ్మదగిన దేవుడు.
Peace.
ఆయన నమ్మి ఆయన పైన ఆధారపడదాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, స్తోత్రం నాయన. దేవా, ఈ ఉదయకాలమున నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. ప్రభా, నీ విశ్వాస్యతను బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము, నిన్ను ఆరాధిస్తున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు. మా ప్రభా, మాకు నీవు ఇచ్చిన ప్రతి వాగ్దానము నమ్మదగినది, ప్రతి వాగ్దానము అవును ఆమేనన్నట్లుగా ఉన్నాయి. మా తండ్రి దేవా, ప్రతి ఒక్క వాగ్దానమును నెరవేర్చడానికి నీవు సమర్థుడమైన దేవుడు. మా తండ్రి, మీరు మా జీవితంలో ఎన్నో మార్లు అనేక రకాలుగా వాగ్దానములు చేస్తున్నావు తండ్రి. మేము ఆ వాగ్దానములను నమ్మి విశ్వసించి తండ్రి, నీవు తప్పకుండా తగిన సమయంలో దానిని నెరవేరుస్తావని మరి విశ్వాసంతో మేము ఉండడానికి సహాయం చేయండి. దేవా, మాకు రక్షణకర్తవు నీవే, మాకు సమస్తం చేయవాడవు నీవే, మా కష్టాలలో మా సమస్యలలో నీవు మాకు తోడుగా ఉండే దేవుడవు నీవే. మా తండ్రి, మేము ఎంతగానో విశ్వాసంతో ఎదురు చూస్తున్నాము. మాకు ఎన్ని కష్టాలున్నా, ఏ సమస్యలున్నా, ఎలాంటి క్రిటికల్ కండిషన్స్లో మేమున్నా తండ్రి, ప్రతి సమస్య నుంచి కానీ ప్రతి ఇబ్బంది నుంచి కానీ మీరు తొలగిస్తారు, వాటిని తొలగించి మమ్మల్ని లేవనెత్తుతారు అని ఒక గొప్ప విశ్వాసము మేము కలిగి ఉండడానికి సహాయం చేయండి తండ్రి. దేవా, మరి మానవులైతే నమ్మదగిన వారు కాదు, కానీ నీవు నమ్మదగిన దేవుడవు తండ్రి. మేము ఎంతగానో నీకు స్తుతులు చెల్లిస్తూ నాయన, ఈ దినము తండ్రి మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం.
మా జీవితాలలో మాకున్నటువంటి ప్రతి పరిస్థితిని నీవు ఎరుగుదువు. మా పరిస్థితులన్నింటినీ బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ పెందల కడనే నిన్ను ప్రార్థించే కృపను దయచేశారు. మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలో చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ దినమంతా కూడా మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడయండి, మమ్మల్ని నీకు మహిమకరంగా వాడుకోనమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మాకు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి, స్కిల్స్ అనుగ్రహించండి. ఎప్పుడు ఎలా మాట్లాడాలో అవన్నీ కూడా మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రభా, మరి మా ప్రయాణములలో కూడా క్షేమమును భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులను దీవించండి, మరి వారిని మీ చేతులలో ఎత్తి పట్టుకోండి తండ్రి. మా ప్రభా, మరి మీరు వారిని ఎలాంటి శోధనలకు గురి కాకుండా వాళ్ళని మీరు కాపాడమని వేడుకొంచున్నాము. ఏ సాతాను శక్తుల చేతులలో చిక్కుకోకుండా కాపాడండి ప్రభా. అనేక మంది పిల్లలు క్రొత్త కోర్సెస్లో చేరి ఉన్నారు, కాలేజెస్కి వెళ్ళి ఉన్నారు, స్కూళ్ళకు వెళ్ళి ఉన్నారు తండ్రి. కొత్త క్లాసులు, కొత్త ఫ్రెండ్స్, కొత్త ప్రదేశాలు ప్రభా, మరి వారు సరైనటువంటి జీవితం జీవించడానికి మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాము. మరి ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. నిరుద్యోగులకు ఉద్యోగం దయచేయండి నాయన. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవండి ప్రభా. ఎంతోమంది నైనా ఆర్థిక పరిస్థితులు సరిలేక ఎంతగానో కృంగి ఉంటున్నారు దేవా, వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. వారి ఎదుట అనేకమైన మార్గములు తెరిచి మంచి ఒక జీవనాధారమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి మా ప్రభా. మరి సాటి అయిన సహాయాన్ని మీరు తగిన సమయంలో చూపిస్తారని విశ్వాసంతో వారు ఎదురు చూస్తుంటుండగా తండ్రి మీరు కృప చూపించమని వేడుకొంచున్నాము. అదేవిధంగా ప్రభా, మరి సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా మీరు దర్శించండి. వాళ్ళలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ప్రతి విషయంలో కూడా మీరే సహాయం చేయమని వేడుకుంటున్నాము దేవా. గర్భిణీ స్త్రీని ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని వేడుకుంటున్నాం. మరి తండ్రి, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి తండ్రి. మనస్పర్ధలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా సంతోషకరమైన జీవితం శాంతియుతంగా జీవించగలిగే కృపను దయచేయమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి హాస్పిటల్స్లో ఉన్న అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము దేవా. ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. నీ గాయపడిన హస్తం చేత వారిని ముట్టండి ప్రభా. తండ్రి దేవా, ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు నాయన. మా తండ్రి, మీరు అద్భుతాలు చేయగలిగిన దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన దేవుడు, స్వస్థత జరిగించగలిగిన దేవుడు. మా తండ్రి, వాళ్ళని మీరు దర్శించి తండ్రి వారికి తప్పకుండా స్వస్థత అనుగ్రహించండి ప్రభా. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ఐసీలో ఉన్న వాళ్ళు బయటికి రావాలి తండ్రి దేవా.
మరి పడకలలో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా లేవనెత్తబడి చక్కగా నడవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకు సమస్తము సాధ్యం నాయన. మా తండ్రి స్వస్థపరిచే దేవుడు మీరు. మేము నమ్ముతున్నాం, విశ్వాసంతో అడుగుతున్నాం. యేసు నామంలో ప్రతి ఒక్కరు బాగుపడతారు గాక తండ్రి. యేసు నామంలో నాయన పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక. యేసు నామంలో తండ్రి ప్రతి అవయవం కూడా చక్కగా స్వస్థతతో ఉండునుగాక. మా ప్రభా, గుండె కండరాలు చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. లంగ్స్ చక్కగా పనిచేయడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవా, బ్రెయిన్లో స్వస్థత అనుగ్రహించండి. నరాలలో బలమును, కండరాలలో బలమును దయచేయండి ప్రభా. కీళ్లలో నొప్పులను తీసివేసి సంపూర్ణమైన ఆరోగ్యంను దయచేయండి. బ్లడ్ క్లాట్స్ ఉంటే యేసునామములో అవన్నీ కరిగిపోను గాక తండ్రి ప్రభా. సమస్తం కూడా నీ చేతిలో ఉన్నది దేవా. నీవు సమస్తం చేయగలిగిన దేవుడు గనుక నీకే స్తుతి ఆరాధన సమర్పిస్తున్నాం నాయన. ప్రభా నాయన, మరి అనేకమైన నొప్పులు, రకరకాల మైగ్రేన్ తలనొప్పులు, లేకపోతే ఇంకా స్పాండిలైటిస్ వల్ల నొప్పి, మెడలో నొప్పులు, షోల్డర్ పెయిన్స్ నాయన అన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. థైరాయిడ్ Problems తొలగించండి దేవా. మా తండ్రి దేవా, మరి అనేకమైనటువంటి సిస్టమ్, ప్రతి సిస్టమ్ కూడా చక్కగా పనిచేయనట్లుగా మీరు కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో వారందరినీ లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించమని వేడుకొంచున్నాము. డాక్టర్లకు, నర్సులకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. మరి ఈ దినం ఎవరెవరైతే సర్జరీలు గుండా వెళ్తున్నారో వారికి అందరికీ కావాల్సిన శక్తిని, బలం ఇచ్చి వాటిలోంచి త్వరగా కోలుకొని బయటికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. డయాలసిస్లో గుండా వెళ్తున్న వారు మా తండ్రి దేవా, మరి కీమోథెరపీల గుండా వెళ్తున్నటువంటి వాళ్ళని దీవించండి. వాటి అవసరత ఇంకా రాకుండా కాపాడమని, స్వస్థత శీఘ్రంగా కలుగజేయమని వేడుకొంచున్నాం దేవా. ప్రభా, క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి ఆ క్యాన్సర్ లక్షణాలు, క్యాన్సర్ ఆ కణాలన్నీ కూడా యేసు నామములో లయమైపోను గాక. సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ప్రభా, మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి దేవా. మరి యుద్ధ వాతావరణం ఎక్కడున్నదో అదంతా కూడా తీసివేసి మరి శాంతిని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, మా దేశంను దీవించండి. మా దేశం పట్ల నీ యొక్క కృప కుమ్మరించు నాయన. దేవా, నీ పరిశుద్ధాత్మను కుమ్మరించు నాయన. ప్రతి ఒక్కరూ నాయన నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి. మా తండ్రి దేవా, మా కుటుంబాలలో ఎవరెవరైతే ఇంకా రక్షణ లేక ఉన్నారో, రక్షణ లేని ప్రతి ఒక్కరిని మీరు దర్శించి వారి హృదయాలను తెరవండి ప్రభా, వారి మనోనేత్రాలను తెరవండి ప్రభా. నీ యొక్క గొప్ప విలువైన త్యాగమును తండ్రి, శిలువ యాగమును జ్ఞాపకం చేసుకోవడానికి, గ్రహించడానికి, అర్థం చేసుకోవడానికి వారి హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాం. నిన్ను అంగీకరించి కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవు తప్ప ఎవరున్నారు దేవా మమ్మల్ని ఆ విధంగా కాపాడగలిగిన దేవుడు ప్రభా, రక్షణ దయచేయగలిగిన దేవుడు నీవే తండ్రి, రక్షణకర్తవు నీవే తండ్రి. మా ప్రభా, నీ పైన ఆధారపడిన ప్రతి ఒక్కరు కూడా మరి ఎవరెవరైతే ఇంకా నిన్ను తెలుసుకోలేకుండా ఉన్నారో వారందరూ నిన్ను తెలుసుకునేలాగున కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, దయగలిగిన దేవా, మరి ఎంతోమంది భయంకరమైన వ్యసనాలకు గురై ఉంటున్నారు. వారిని అందరినీ లేవనెత్తి వారిలో మార్పును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, కష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందులలో ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి. వారికి తగిన సహాయం అనుగ్రహించి వారు త్వరగా లేవనెత్తబడి ప్రభా మార్పు చెందిన నీ బిడ్డలుగా మారుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాం మా తండ్రి దేవా. మరి ఎవరెవరైతే నాయన నీ సన్నిధిలో గోజాడుతూ ప్రార్థిస్తున్నారు తండ్రి, తమ బిడ్డల రక్షణ కొరకు, మరి వ్యసనముల నుంచి విడుదల కొరకు ప్రార్థిస్తున్నటువంటి వాళ్ళను మీరు దీవించి నాయన వారి ప్రార్థనలు ఆలకించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దేవా, వారిపైన నీ రక్తమును ప్రోక్షించండి, ముఖ కాంతిని ప్రకాశింపజేయండి, నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి తండ్రి వారిపైన నీ ఆశీర్వాదములు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, మా ప్రార్థనలు మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.